కథ ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ చాగంటి సోమయాజులు గారు రాసిన బదిలీ. ఆరు నాలుగు పంతొమ్మిది వందల నలభై ఐదు. ఆరు నెలలుగా చూస్తున్నాను మీ వాలకం. మా ఇల్లంతా ఒక గది, ఒక వసార. అంచేత మా సంసారమంతా వీధిలో ఉంటుంది. మీకంటే పెద్ద మేడున్నది, అదెక్కి కూర్చుంటారు. మా బతుకంతా బట్టబయలుగా మీకు కనబడుతుంది. మిమ్మల్ని తప్పించుకుని ఇంట్లో మసలడం కష్టంగా ఉంది. పెరట్లోకి వెళ్ళినా మీరు ప్రత్యక్షం. మీరు పుస్తకం పట్టుకుని చదువుతున్నట్టుగా నటిస్తూ కూర్చుంటారు. కానీ నేనొక్కలాగా కనపడుతున్నాను. తెల్లవారితే చాలు మేడెక్కి నా ఎదురుగా కూర్చుని నన్ను వెర్రెత్తిస్తున్నారు. మీకు న్యాయంగా ఉందా? ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు? నా మొహంలో ఏముందని నన్ను అలాగా బాధపెడుతున్నారు? ఏడు నాలుగు పంతొమ్మిది వందల నలభై ఐదు. నీళ్లు పోసుకుంటూ ఉంటే జబ్బకి చుర్రుమని రాయి తగిలింది. గతుక్కుమని చూస్తే డాబా మూల నుంచి నవ్వుతూ మీరు కనపడ్డారు. ఒళ్ళు చచ్చిపోయింది. ఉత్తరం రాయి కట్టి విసిరారు. ఇవాళ నాకు పండగలా ఉంది. మొగుడికి అక్కర్లేని ఆడది ఎవరికీ అక్కర్లేదనుకున్నాను. నేనేదో బాధపడుతున్నట్టు మీకెలా తెలిసింది? నా మొహం మీదేమైనా రాసున్నదా? మీరు వేలు చూపిస్తే మంట మింగుతారు. నా బాధలు నాకు చాలా ఉన్నాయి. మా ఆయన సంగతి మీరు చూస్తున్నారు కదా. ఎలా అవుతుందో మీరు ఆలోచించి రాయండి. ఎనిమిది నాలుగు పంతొమ్మిది వందల నలభై ఐదు. మీ వీధి గదిలోకి నన్నే రమ్మన్నారు. అర్ధరాత్రి వీధిలోంచి ఆడది పెడుతూ ఉంటే అనుమానాలు పుడతాయి. ఏమీ లేకుండానే వేయి కల్పనలు కల్పించి పేర్లు పెడతారు కదూ. నేనొస్తే ఎవరైనా చూస్తారేమో. అంతకన్నా మా పెరట్లోకి మీరే రండి. ఏదైనా అలికిడి అయితే వీధిలోకి మీరు వెళ్ళిపోవచ్చు. చడి చప్పుడు కాకుండా నేను ఇంట్లోకి వెళ్ళిపోవచ్చు. సందులోంచి వస్తే మా పెరటి కూడా చాలా చిన్నది, గెంతి వచ్చు. మా నూతి చప్టా మీద చాపేసుకొని పడుకుంటాను. వెన్నెల పుచ్చపువ్వులాగా ఉంటుంది రోజు. తొమ్మిది నాలుగు పంతొమ్మిది వందల నలభై ఐదు. రాత్రి చప్టా మీద నిద్రలేక దొర్లుతూ నాలుగు గంటలు కొట్టేదాకా చూశాను. ఆకు చప్పుడైతే చాలు మీరే వచ్చారనుకుని లేచి గోడ మూలకి పారిపోతూ వచ్చాను. మీరు ఎందుకు రాలేదో నాకు తెలీదు. నేను మాత్రం రాత్రంతా చూసి చూసి మీకోసం పిచ్చెత్తిపోయాను. నేనెప్పుడూ ఎవరికోసం ఇంత బాధపడలేదు. తెల్లారి చీపురు కట్ట చేతికి వచ్చిందాకా నిప్పుల్లో వంకాయలాగా నా గుండె ఉడికిపోయిందంటే నమ్మండి. పది నాలుగు పంతొమ్మిది వందల నలభై ఐదు. మీ గదిలోకి రమ్మన్నారు. మీ పంతమే నెగ్గింది. ఎప్పుడూ మగవాళ్ల మాటే కదా నెగ్గుతుంది, ఎక్కడా ఆడవాళ్ల మాట పడదు. మా నూతి చెప్టా కన్నా మీ వీధి బాగుంటుంది. నిజమే, మీరు పడుకునే గది బాగుండదు. నిన్న రాత్రి అన్నీ తెగించి ఎక్కడలేని ధైర్యంతో మీ దగ్గరికి వచ్చేశాను. కానీ నేను భయపడ్డంతా అయింది. మా పక్కింటి ముసలాయన అరుగు మీద కొర్రులాగా కూర్చున్నాడు.
చూశాడేమో తెలీదు. వెన్నెల పట్టపగల్లాగుంది. నేను ఈ రాత్రి మీ గదిలోకి రాను, మీరే మా పెరట్లోకి రండి. నా మీద ప్రేమ నిజమైతే వస్తారు కదూ. పదకొండు నాలుగు పంతొమ్మిది వందల నలభై ఐదు. నిన్న రాత్రి మీరు వచ్చారు కారు. మీరు రాకపోతే నేనెంత బాధపడ్డానో ఆలోచించారు కారు. రాత్రి నా కళ్ళు మూతలు పడ్డాయి కావు. నిప్పులు పోసినట్టు ఒళ్ళు మండిపోతోంది. ఇవాళ రాత్రి మీ గదిలోకి నన్నే రమ్మని రాశారు. మీరు నాకు కావాలి కాబట్టి నేనే మీ దగ్గరికి రావాలి. నేను మీకు అక్కర్లేదు కాబట్టి మీరు నా దగ్గరికి రారు. పన్నెండు నాలుగు పంతొమ్మిది వందల నలభై ఐదు. రాత్రి మీరు ప్రమాణం చేశారు. నేను చెప్పినట్టల్లా వింటానన్నారు. నా కోసం ఎంతకైనా తెగిస్తానన్నారు. మాట అన్నారు, అదే పదివేలు. ఈ జన్మకి అలాగా అనేవారు దొరుకుతారా అని ఏడుస్తున్నాను. వీధిలో కూర్చుని మీ మేడ చూస్తూ ఇవాళ గంట ఏడ్చాను. నాకు మీ మేడలోకి వచ్చేయాలని ఉన్నది. పదమూడు నాలుగు పంతొమ్మిది వందల నలభై ఐదు. సానిముండ ఇంటి నుంచి మా ఆయన ఇవాళ పొద్దున ఏడింటికి వచ్చేశారు. రాత్రి మీరిచ్చిన సువర్ణరేఖ మామిడిపండు నంచుకొని చద్దన్నం తింటున్నాను. చద్దన్నం ఎంతో రుచిగా నోట్లోకి వెళుతోంది. చద్దన్నం తింటూ మామిడిపండు నంచుకుంటూ మిమ్మల్ని తలుచుకుంటున్నాను. దుమదుమలాడుతూ మా ఆయన రాక్షసుల్లాగా వచ్చారు. వెధవముండ, మామిడిపండు ఎక్కడిదే అని అడిగారు. నాకు మామిడి పండ్లు ఎక్కడి నుంచి వస్తాయి? శుభ్రమైన అన్నానికే వాచిపోతున్నాను. పక్కింటి ఆవిడిచ్చిందని అబద్ధం చెప్పాను. వెధవముండ, ముఖమంతా కులుకుతూ ఉన్నదేమే అని అడిగారు. ఏడుస్తూ కూర్చోమన్నారా అన్నాను. ఏడిపించటమే కదూ రోజూ ఆయన నాకు చేస్తున్నది. నేనంటే ఆయనకి గిట్టదు. సానిముండను పెట్టుకుని దాని యధాన కొడుతూ నన్ను కాల్చుకొని తింటున్నారు. ఇంట్లో అనాథం చేసి పస్తు పడుకోబెడుతున్నారు. నేను సుఖంగా ఉంటే ఆయనకి గిట్టదు. కానీ ఇవాళ నేను కులుకుతున్న మాట నిజమే. ఆయన బాగానే కనిపెట్టారు. ఇవాళ ఏమిటి, మూడు రోజులాయే నేను సంతోషం పట్టకుండా ఉన్నాను. కూర్చొని మీ గురించి ఆలోచిస్తూ ఉంటే చాలు, శరీరం పిట్టలాగా తేలికైపోయి ఎక్కడెక్కడికో ఎగిరిపోతుంది. గాలి పడకకి దారంలాగా మీ ప్రేమ నా గుండెలకి ముడివేసుకొనుంది. గాలిపడకకి దారం ఆకాశంలోకి ఎత్తుకుపోయినట్టుగా నా గుండెల్లో మీ ప్రేమ ఎక్కడెక్కడికో లాక్కుపోతూ ఉన్నది. ఇరవై మూడు నాలుగు పంతొమ్మిది వందల నలభై ఐదు. ఇవాళ పొద్దున లక్ష్మీనరసమ్మ గారు నన్ను చూసి, ఏమిటావు మొగుడు బుద్ధి మారిందా ఏమిటి అని అడిగారు. అంత భాగ్యం కూడానా? ఏమడిగారు అలాగా అన్నాను. మారతాళ్లే, తొందరపడకు, నీ మొహంలో కొత్తగా పెద్ద కళ వచ్చింది, లక్ష్మీదేవిలాగా ఉన్నావు అన్నారు. నా మొగుడు మొదట్లో నా అందానికి మోహించి పెళ్ళాడారు. కానీ ఏం లాభం, వెధవ సావాసాలు చేసి ముండల్లంపటం తెచ్చుకున్నారు. నన్ను పాతాళానికి తొక్కేశారు. ఆ సానిముండ సరిగ్గా మన వీధి పాకిదానిలాగా ఉంటుందట.
దాని మొహం చూస్తే దీని మొహం చూడనక్కర్లేదట. చూసిన వాళ్ళు చెబుతారు. మన వీధి పాకీదాంతో శానిటరీ ఇన్స్పెక్టర్ గారు పోతున్నట్ట. సూటేసుకుని అతను తెల్లగా దొరబాబులాగా ఉంటాడు. అందరూ అలాగే చెబుతారు. అదేం పోగలము, మొగాళ్ళ బుద్ధులు ఎవ్వరికీ బోధపడవు. కానీ లక్ష్మీ నరసమ్మ గారు చెప్పింది నిజమే. నాలో మార్పు వచ్చింది. దానికి కారణం రాత్రి మీరని నేను అనుకుంటున్నానన్నమాట. ఆ మాట మర్చిపోయారు సుమండి. నేను సిద్ధంగా ఉన్నాను. ఇవాళ రాత్రి బండికి వెళ్ళిపోదామన్నారు కదూ. ఈ రాత్రి మా ఆయన ఇంటికి రానేరారు. ముండా ఇంట్లో ఏడుస్తారు. రాత్రి బండికి ఎక్కితే పొద్దున కల్లా విజయవాడలో దిగిపోతాం. ఇరవై ఆరు నాలుగు పంతొమ్మిది వందల నలభై ఐదు. రెండు రోజులైంది. ఈ రెండు రోజులు రెండు యుగాల్లాగా బాధపడ్డాను. నిమిష నిమిషం ఒక ముళ్ళులాగా ఉన్నది. అమాయకంగా మిమ్మల్ని నమ్ముకున్నాను. మీరు తప్ప నాకు శరణు లేదు. నిన్న రాత్రి, మొన్న రాత్రి మీ గది దగ్గరకు ఎన్నోసార్లు వచ్చాను. మీ గది తలుపు వేసి ఉన్నది. మిమ్మల్ని గట్టిగా పిలిచి వీధెక్కిపోదామనిపించింది. మళ్ళీ కొంప మునుగుతుందని వెళ్ళిపోయాను. ఇవాళ మీ గురించి బోగట్టా చేశాను. ఇన్నాళ్ళు మీరు ఎంత చెబితే అంత నిజమనుకునేదాన్ని. మీరు అంత ఘోరమైన ప్రమాణాలు చేస్తారని, అబద్ధాలు ఆడతారని కల్లో కూడా అనుకోలేదు. మీకు పెళ్ళైందట, పెళ్ళాం కాపురానికి సిద్ధంగా ఉన్నదట. భుజం మీద మీకు జంజమైనా లేకపోవడాన్ని ఇన్నాళ్ళు తెలుసుకోలేకపోయాను. నన్ను నిష్కారణంగా గోతిలోకి తోసేశారు. నిరాశ చేసుకుని బతుక్కి పెద్ద ఆశ తెచ్చిపెట్టారు. ఇప్పుడు నా గొంతుకుగి తెగని కత్తిపీటతో కోస్తున్నారు. మీ పెళ్ళాన్ని వదిలిపెట్టి నన్ను లేవ తీసుకుపోమని నేను ఎలాగ చెప్తాను? నన్ను వదలకండి అని ఏడుస్తున్నాను. మొన్న రాత్రి బెజవాడ నిజంగా వెళ్ళిపోతామని అనుకున్నాను. సిద్ధంగా కూర్చున్నాను. ఎంత ఆకాశానికి ఎగిరానో అంత పాతాళానికి మీరు కూడా తొక్కేశారు. మిమ్మల్ని అనడం ఎందుకు? ఇరవై ఏడు నాలుగు పంతొమ్మిది వందల నలభై ఐదు. నిన్న ఎలాగైతే నేను రానిచ్చారు, చాలు. మీ మీ పెద్దలకి వేల వేల నమస్కారాలు. మిమ్మల్ని వదులుకోలేను, రాకుండా ఉండలేను. పంచప్రాణాలు మీ మీదే ఉంటాయి. నేను కుక్కని, సిగ్గు లేకుండా తోకాడించుకుంటూ మీ దగ్గరకు వస్తూ ఉంటాను. మీ బూటకాలు నమ్మి బుట్టలో పడతాను. ఇవాళ మరో భోగట్టా తెలిసింది. మీకే మరో అబద్ధమాడారు. మీకు ఎల్లుండి కార్యం అవుతుందట. రేపు మీరంతా బయలుదేరి వెళ్తారట. ఇక నేను మీకు కనపడనే కనపడను. ఇన్నాళ్ళు ఇంకో విధం లేక నన్ను రానిచ్చారు. నాకు లేనిపోని ఆశలు కల్పించారు. నన్ను మీతో ఏ ఊరైనా తీసుకుపోండి, లేకపోతే నేను నిజంగా పిచ్చెత్తిపోతాను. మీ పెళ్ళాన్ని కూడా తీసుకురండి. మీ ఇద్దరికీ చాకరీ చేస్తూ మీ పంచన పడి ఉంటాను. పద్నాలుగు ఐదు పంతొమ్మిది వందల నలభై ఐదు. ఓహో, ఇవాళ ఉత్తరం రాశారు. ఎలాగైతేనే శాన్నాళ్ళకి రాశారు. వచ్చిన పెళ్ళం వచ్చినట్టే వెళ్ళిపోయింది కాబోలు. ఆవిడ్ని మీ అత్తగారు ఇంత వేగం పంపమన్నారు కాబోలు. పాపం, మళ్ళా నేను కావలసి వచ్చాను కాబోలు. మీకు మీ పెళ్ళం అంత గొప్ప అయింది. నా మొగుడు నాకు గొప్ప. అసందర్భపు ఉత్తరాలు ఇంతటితో చాలించండి.
పదిహేను ఐదు పంతొమ్మిది వందల నలభై ఐదు. మీరు మళ్ళా ఉత్తరం రాస్తారని అనుకోలేదు. నా మొగుడిని తిడుతూ రాశారు. మీరు ఇంత మర్యాద తెలియని వారనుకోలేదు. మీరెంత పెద్ద మనుషులో కూడా నాకు తెలుసు. మీరు మా ఆయన కాలి గోటికి కూడా పోలరు. నేనంటే అంత అభిమానం ఉండి ఆయన నన్ను పెళ్ళాడారు. మీలాంటి వాళ్ళ సాహసం చేసి కొన్నాళ్ళు చెడిపోయారు. ఇప్పుడు నన్ను పెళ్ళాడినప్పుడు కన్నా ఎక్కువగా చూసుకుంటున్నారు. పదహారు ఐదు పంతొమ్మిది వందల నలభై ఐదు. నేను నా మొగుడు సుఖంగా ఉండడమే మీకు కావాలా? ఆయన బుద్ధి ఎలా మార్చుకున్నారో మీకు వింతగా ఉన్నదా? మనుషుల బుద్ధులు మారవు. మీరెంతో మంచివారుగా కనపడి బటాచోరుగా మారిపోలేదు. నాకు మంచి రోజులు వచ్చాయి. అంచేత మా ఆయనకి చెడ్డ బుద్ధులు పోయి మంచి బుద్ధులు వచ్చాయి. పదిహేడు ఐదు పంతొమ్మిది వందల నలభై ఐదు. మీరు నా మీద ఏదో పెద్ద హక్కున్నట్టుగా ఉత్తరాలు రాస్తున్నారు. మా ఆయన చెప్పేవాళ్ళేక చెడిపోయారు. ఇంకా కుర్రవాడు, మంచి చెడ్డలు బాగా తెలియనివారు. కొత్తగా ఉద్యోగమై స్వతంత్రము డబ్బు చేతికి వచ్చాయి. అంచేత కొన్నాళ్ళు చెడ్డారు. మీరు అంత దగా చేసిన తర్వాత నేను బాగా ఆలోచించుకున్నాను. చిన్నదాన్నైనా నా తెలివికి మా బావగారు మెచ్చుకున్నారు. మా ఆయనకి బుద్ధి చెప్పగలిగేవాళ్ళు ఎవరా అని ఆలోచించాను. ఏమైతే అది కానీ అని తెగించి మా బావగారికి ఉత్తరం ద్వారా తెలియజేశాను. నేను బాధపడుతున్నట్టుగా ఆయన చేస్తున్న పనులన్నీ పూసగుచ్చి రాసేశాను. దుఃఖమంతా తీరిపోయేటట్టు రాసేశాను. మా బావగారితో మాట్లాడే ఎరుగను, కంటబడి ఎరుగను. అలాంటి బావగారికి మొగుడు మీద ఒక చాటభారతం రాసేశాను. మర్నాటికల్లా మా బావగారు దేవుళ్లాగా వచ్చి పడ్డారు. ఆయన మా ఇంటికి రాలేదు. సానివీధిలో కాపు కాశారు. సానమ్మ ఇంట్లో తమ్ముణ్ణి పట్టుకున్నారు. ఇంటికి ఈడ్చుకొచ్చారు. ఎడాపెడా నా ఎదుటే తన్నేశారు. బుద్ధిగా ఇక ఉంటానని ప్రమాణం చేయించుకున్నారు. నాలుగు రోజులున్నారు. దాంతో మా ఆయనకి బుద్ధొచ్చింది. అంచేత నన్ను ఇలాగా బతకనీయండి. మీరు మీ భార్యతో సుఖంగా ఉండండి. నన్ను పూర్తిగా మర్చిపోండి. ఇరవై ఐదు పంతొమ్మిది వందల నలభై ఐదు. మీరు ఉత్తరం రాయరనుకున్నాను, రాశారు. నేనొక్కసారి ఆఖరిసారి మీ దగ్గరికి రావాలా? మామూలుగా మీరు రమ్మంటే ఎంత ఇష్టం లేకపోయినా వద్దునేమో. బెదిరిస్తే భయపడతాననుకున్నారా? ఈ రాత్రి నేను రాకపోతే నా ఉత్తరాలు మా ఆయనకి పంపిస్తారా? నా సంసారానికి నిప్పంటిద్దామని ఉన్నదా? మీకు నా మీద అంత చలవా? పంపండి ఉత్తరాలు, నాకేం భయం లేదు. నా మొగుడు చెడితేనే కదా నేను చెడ్డాను. నేను పూర్తిగా బుద్ధి తెచ్చుకుని బాగుపడ్డాను. మా ఆయన బుద్ధి మార్చి నేనే బాగు చేశాను. మీ పుట్టు పూర్వోత్తరాలు యోగ్యతలు తెలియనివి కావు. ఇల్లు చేరిన మీ వెధవ మేనగోడలు నిరుడు కడుపు దించుకుని చచ్చిపోయిందట. ఆ ప్రసాదం మీరే పెట్టారట. మీరంత ఘాతకులు, ఎంతకైనా తగినవాళ్ళు.
ఇరవై ఆరు ఐదు పంతొమ్మిది వందల నలభై ఐదు. ఇవాళ నా పాట విన్నారా? నేను పాడతానని ఎరగరు. నేను వీణ వాయిస్తూ పాడగలను. నా వీణ ఈ ఊరు తెచ్చుకోలేదు. అంతే అనుకున్నారేమిటి? నాకు ఎన్నెన్నో కుట్లు కూడా వచ్చు. మా స్కూల్లో ఆడపిల్లలం నాటకాలు ఎన్నో వేశాము. నేను మధురవాణి వేషం వేస్తే ఇరవై తులాల వెండి కప్పు ఇచ్చారు. నేను మా బడిలో పిల్లలందరికన్నా బాగా మాట్లాడేదాన్ని. మా ఆయన రాత్రి పాట పాడమన్నారు. వెన్నెట్లో కూర్చుని హాయిగా పాడాను. మా ఆయన గుండెలకి జారబడి కూర్చుని పాడాను. తెలిసిందా? నా మీద ఇంకా ఆశ పెట్టుకుని ఉన్నారా? తలుపు తోసుకొని మీ గదిలోకి వస్తాననుకుంటున్నారా? నాంచుకొని నాంచుకొని నిద్రపట్టగా బాధపడుతున్నారా? మీకు అదృష్టం లేదు. మీకు వెతికే ధైర్యం తెగింపు లేవు. లేకపోతే నేను ఇప్పుడు ఎక్కడుండేదాన్ని? బెజవాడలో మీ పాదాలకు దాసిదాదాయి ఉండేదాన్ని. మీకంత ఖలేజా ఎక్కడిది? మా పెరట్లోకి రమ్మంటేనే రాలేకపోయారే. మిమ్మల్ని నేను ఎరగరు. మీ పెళ్ళాన్ని చూశాను, నకసిక పర్యంతం చూశాను. ఎంత వెతికినా ఏ అవయవానికి అందం లేదు. కానీ ఆడదేను, పెళ్ళాడారు కాబట్టి మీ పెళ్ళామేను. మీ అత్తారు స్థితిపరులట కదా, మీకు ముద్దు ముచ్చట తీరుతుంది. అయితే పెళ్ళాన్ని మాత్రం నెత్తి మీద దేవతలాగా చూసుకోవాలి. మా అందరికీ నల్ల చింతపండు ముద్దలా కనపడ్డా మీరు మాత్రం తియ్యని నల్ల బెల్లం అనుకోవాలి. బెల్లాన్ని పిల్లలు మండకు రాసుకుని నాకుతారు. మీకింకా ఆ సంగతి తెలీదు. మా ఆయనకి ఈ ఊరు నుంచి బదిలీ అయిపోయింది. మా బావగారే బదిలీ చేయించారు. మా బావగారి ఊరికే బదిలీ చేయించారు. మేము వెళ్ళిపోతున్నాం. మీ ఆవిడ్ని ఆరు నెలల దాకా మీ అత్తగారు పంపమన్నారటగా. అలాగ ఒప్పుకోకండి. ఎల్లుండి ఏకాదశి, చాలా మంచిది. వెళ్ళి మీ పెళ్ళాన్ని తెచ్చుకోండి. ఇక చిత్తగించండి. కథ ప్రపంచంలోని శ్రోతలు చాగంటి సోమయాజులు గారు రాసిన బదిలీ కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.